Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా ఎపిసోడ్ 73. ఆమె చేతిని తీసుకుని ముద్దు పెడుతూ, I love you Shiva, నేనొకరిని ఇంత లవ్ చేయగలనని నాకు కూడా తెలీదు. రాక్షసి, నువ్వు వచ్చి నాలో నాకే తెలియని ఫీలింగ్స్ పరిచయం చేశావు అని ముద్దుగా చెప్తూ ఆమె ఫేస్ మీద ముద్దులు పెట్టి గట్టిగా హక్ చేసుకున్న రుద్ర చుట్టూ చేతులు వేసి హత్తుకుంది శివాని. ఇద్దరూ టైం మర్చిపోయేలా ముద్దు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉండగానే సడన్గా అటు సైడ్ ఎవరో కాంపౌండ్ వాల్ దూకి లోపలికొచ్చినట్టు నీడ కనపడింది శివానీకి. బన్నీ బర్త్డే పార్టీ రోజు కూడా ఇలా ఎవరో ముసుగు మనిషి రావడం, భవానీ అతనికి ఏదో కవర్ ఇవ్వడం గుర్తొచ్చిన శివాని నిశితంగా అటే చూస్తుంటే, ఏంటే ఏమైంది సడన్గా మాట్లాడడం ఆపేశావ్ అని అడుగుతున్న రుద్ర నోటి మీద వేలు పెట్టి, ఉష్ అరవకు చెప్తా ఆగు అని గుసగుసగా చెప్పి ఆ బాల్కనీ లైట్ కూడా ఆఫ్ చేసిన శివాని రుద్ర చేపట్టుకుని ఇలారా అంటూ గ్రిల్ అంచుకు రుద్రని లాగి, అక్కడెవరో ఉన్నారు చూడు, మొన్న మన బన్నీ బర్త్డే రోజు కూడా ఎవరో ఇలాగే ముసుగులో అతనొచ్చాడు అని మెల్లగా విషయం రుద్రకి చెప్పింది శివాని. వాట్, మొన్నొచ్చాడా? ఎవరు? ఆ విషయం అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నావా ఈడియట్ అని చిన్నగా కోప్పడుతూ అడిగాడు రుద్ర. అబ్బా, నువ్వు నా మీద కోపం తర్వాత చూపిద్దు, ముందు అతనెవరో కనిపెట్టు అంది శివాని. ఆ ఆకారం చెట్ల మధ్యలో నిలబడి ఎవరికో ఫోన్ చేస్తూ ఉన్నాడు. కాసేపటికి భవానీ చీరచాటుగా కవర్ ఒకటి తెచ్చి దొంగలా చుట్టూ చూస్తూ అతని దగ్గరకు వెళ్ళి ఆ మూటని అతనికిచ్చి కోపంగా ఏదో అనేసి తిరిగి లోపలికి వెళ్ళిపోయిందావిడ. రుద్రదంతా చూస్తూ, అంటే మొన్న కూడా అత్తయ్యని కలిశాడా ఈ మనిషి అని శివానీని సూటిగా అడిగాడు రుద్ర. అవును అని తల ఊపింది శివాని. రుద్ర బాల్కనీ నుంచి ఒక్కసారిగా కిందకు జంప్ చేసి ఒక్క అడుగులో ఆ ముసుగు మనిషిని పట్టుకున్నాడు. శివాని రుద్ర స్పీడ్ని చూసి నోరు తెరిచి చూస్తూనే, బాప్రే ఇంత షార్పా రుద్ర, ఇంతకీ ఈ ముసుగు మనిషి ఎవరు, ఆ వాసునేనా అనుకుని రుద్ర వాళ్ళ వైపు చూసింది శివాని. రుద్ర ఆ మనిషి ముసుగు తీయగానే శివాని అనుమానం నిజమై నిజంగా వాసునే ఉంటాడు అక్కడ. వాసు చావలేదు, పాపి శతాయువు అంటారు కదా, అలా చావు కూడా వీడిని తాకదు. కౌశల్ చంపాను అని భ్రమపడొదిలేశాడు. కానీ అతనికి భూమి మీద ఇంకా నూకలున్నాయేమో. ఓ చిన్న షిప్పింగ్ బోట్ వల్ల వలకి చిక్కి వాళ్ళ వాళ్ళ ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ తను బ్రతుకున్న విషయం కౌశల్కి తెలిస్తే ఎక్కడ మళ్ళీ చంపుతాడో అని దాక్కుని భవానీని పీడించేలా దొంగలా వచ్చి ఆవిడ దగ్గరున్న డబ్బు నగలు లాక్కుపోతున్నాడు. వాటితో తిని తాగడం జల్సాలు చేస్తున్నాడు. భవానీకి కొడుకు గురించి రుద్రవాళ్ళకి చెప్తే ఎక్కడ వాడిని జైలుకు పంపుతారో అని కన్న మమకారంతో ఇలా తన దగ్గర దాచుకున్న సొమ్మంతా వాడికిస్తూ ఉంది.
వాసుని చూడగానే రుద్ర కోపం కట్టలు తెంచుకుంది. వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టాడు రుద్ర. పైనుండి చూస్తున్న శివానికి రుద్ర ఆవేశంలో ఎక్కడ వాసుని కొట్టి చంపేసి సురేఖ పసుపు కుంకాలను దూరం చేస్తాడో అని పరుగున దగ్గరకు వెళ్ళి రుద్ర అంటూ అతన్ని ఆపడానికి అతని చేతిని పట్టుకుంది. రుద్ర ఇక వదిలే, ఇంకా కొడితే చచ్చిపోతాడని రిక్వెస్ట్ చేసింది శివాని. చస్తే చావని శివ, అన్యాయంగా నీ తల్లిదండ్రులను, నీ తోబుట్టువులను, వాళ్ళని చావుకు కారణమైన వీడిని చంపినా పాపం లేదు అని ఆవేశంగా మరోసారి వాసుని కొట్టబోయాడు రుద్ర. రుద్రకి నిజం తెలిసిపోయిందని భయంతో వాసు గజగజ వణికిపోతూ, నేను వాళ్ళని చంపలేదు రుద్ర అన్నాడు. రేయ్, ఆ రోజు మీరంతా ఏం చేశారో నాకు ప్రతి ఒక్కటి తెలుసు. బొక్కాయించావా ఇప్పుడే చంపేస్తాను అని కోపంగా అరిచాడు రుద్ర. ప్లీజ్ రుద్ర, ఇలాంటి గుంటనక్కల కోసం నువ్వు ఎందుకు నీ చేతులకి రక్తం అంటించుకుంటావు? వదిలే, వాడి పాపన వాడే పోతాడు. ఎంత కాదన్నా ఆ పసివాళ్ళకి తండ్రుండాలి కదా అని చెప్తూ వాసుని అసహ్యంగా చూసింది శివాని. వాసు అప్పటిదాకా తన ప్రాణం నిలబెట్టుకుందని శివానీని కృతజ్ఞతగా చూసినవాడు కాస్త ఆమె తననలా చిత్కారంగా అనగానే తనపై కోపంగా చూస్తూ మనసులో, మీ టైం నడుస్తుందే, అందుకే అందరూ రెచ్చిపోతున్నారు. ఏదో రోజు నా టైం కూడా వస్తుంది, అప్పుడు చెప్తాను మీ సంగతి అనుకున్నాడు వాసు మనసులో. శివాని మాటలకి రుద్ర కోపంగా, ఏంటి వీడా పిల్లల్ని తండ్రిగా బాధ్యతతో చూస్తాడని కలలు కంటున్నావా? వీడికి ఆ ప్రేమే ఉంటే తన జల్సాల కోసం వాళ్ళ అమ్మని పీడించి డబ్బు తీసుకుపోతున్నాడు తప్ప ఒక్కసారైనా వాడి పిల్లల వైపు కానీ తనని నమ్మొచ్చిన భార్యని కానీ చూడడం కాదు కదా, కనీసం ఆలోచనైనా వచ్చిందేమో చెప్పమను అంటూ వాసుని ఈసరించుకున్నాడు రుద్ర. నిజమే, వాసు కనీసం తన పిల్లల్ని చూడలేదు ఇన్నాళ్ళుగా, ఆ ఆలోచన కూడా లేదు వాడిలో. శివాని కూడా ఆశ్చర్యపోతూ వాసుని చీదరించుకుంటూ, అసలు నీకు మనిషి లక్షణాలే లేవనుకున్నా, కానీ చివరికి నీ బిడ్డల కోసం ఆలోచించే తండ్రి మనసు కూడా నీలో లేదు. ఇలా నువ్వు బ్రతకడం దేనికి, భూమికి భారంగా తప్ప, ఛీ అంది అసహ్యంగా శివాని. వాళ్ళు అన్ని మాటలంటున్నా వాసు చూపంతా తన చేతిలోని డబ్బు మీదే ఉంది. ఇప్పుడు ఈ డబ్బు ఎక్కడ రుద్ర లాగేసుకుని తనని బయటకు గెంటేస్తే తను ఎలా బ్రతకడమని టెన్షన్తో డబ్బుని గట్టిగా పట్టుకున్నాడు వాసు. వాడి ఆలోచన చదివినట్టుగా రుద్ర కోపంగా, చూసావా, వాడిప్పుడు కూడా ఆ డబ్బు కోసం వెంపర్లాడుతున్నాడే కానీ మనం చెప్పాక కూడా వాడికి తన పిల్లల్ని చూడాలనే ఆలోచన రాలేదు, వీడి నా వదిలేయమన్నా అంటూ రుద్ర శివానీని కోపంగా అరిచి, రే ఇంకోసారి నా కాంపౌండ్ లోపల కానీ నా వాళ్ళ చుట్టుపక్కల కానీ నేను చూశానంటే నీకదే చివరి రోజు జరుగుతుంది, జాగ్రత్త. ఇంకాసేపు నిన్ను చూశానంటే నేను మనిషిని మర్చిపోయి కత్తికోక కండగా నరుకుతాను, పోరా అని విసురుగా వాసుని తోసేశాడు రుద్ర.
రుద్ర మాటలకి చూపులకి భయపడి తనని చంపకుండా వదిలేయడమే కాకుండా చేతిలోని డబ్బు తీసుకోనందుకు ఆనందపడుతూ క్షణాల్లో అక్కడి నుండి మాయమైపోయాడు వాసు. రుద్ర ఫేస్ చూసి శివాని కూడా భయపడుతూనే అతని భుజం పైన చెయ్యి వేసిందామె. రుద్ర కోపం తగ్గించుకుంటూ, నువ్వెందుకొచ్చావే పదా అంటూ ఫేస్ నార్మల్గా పెట్టి తనని ఎత్తుకున్నాడు రుద్ర. రుద్ర మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకున్న శివాని అతన్నే చూస్తూ, నువ్వెప్పుడు అంత కోపంగా ఉంటావు అందుకు? ఒక్కోసారి నిన్ను చూస్తే ఎంత భయమేస్తుందో రుద్ర, తెలుసా నీకు అంది శివాని. రుద్ర తన ఫేస్లోకి చూసి చిన్న స్మైల్ ఇచ్చి, అలాంటిదేం లేదులే, నువ్వు ఊరికే అలా అనుకుని భయపడుంటావు, నా ఫేసే అంత సీరియస్గా కనబడతాను అన్నాడు రుద్ర. నో, నువ్వు అందంగా ఉంటావు, నీ ఫేస్ నీ నవ్వు అన్నీ చూడ్డానికి చాలా బాగుంటాయి అని గట్టిగా చెప్తున్న శివానీని చూసి, ఏయ్ గట్టిగా అరవకే, అందరూ లేస్తారు మొద్దు అని చిన్నగా కసిరాడు రుద్ర. సారీ అని ఓ తింగరి నవ్వుతో కవర్ చేస్తున్న శివానీని లోపలికి తెచ్చి తనతో సహా బెడ్ మీద పడ్డాడు రుద్ర. శివానీని జాగ్రత్తగా తన పక్కలోకి చేర్చుకుని, ఇక నిద్రపో అన్నాడు తన నుదుటిన ముద్దు పెట్టి రుద్ర. నాకు నిద్ర రావడం లేదు, ఏమైనా కబుర్లు చెప్పు అని ముద్దుగా అడుగుతూ అతని మీసాలతో ఆడుకుంది శివాని. రుద్ర అరనవ్వుతో, ఏయ్ వదలవే అన్నాడు. కానీ తన నడుము చుట్టూ చేయి వేసి మరింత దగ్గరగా లాక్కున్నాడు రుద్ర. వదలనింటాయనా, నాకు ముద్దు కావాలి అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతున్న శివానీని కవ్వింపుగా చూస్తూ, ఏం ముద్దు కావాలంట అని కొంటెగా అడిగాడు రుద్ర. శివాని తన పెదాలని సున్నాలా చుట్టి అతన్ని మరింత టెంప్ట్ చేస్తూ కళ్ళతోనే నవ్వుతున్న శివానీని అలా చూసిన రుద్ర తన మెడ వెనుక చేయి వేసి దగ్గరకు లాక్కుని ఆమె పెదాలను బంధించాడు. శివాని రుద్ర తలలోకి చేయి దూర్చి అతని జుట్టుని పట్టి తను కూడా ఆ ముద్దులో జతకొలిపింది. రుద్ర చేతులు శివాని నడుం మీద తడుముతూ మెల్లగా తన ఎద మీదున్న పైటని తప్పించి చేతులేసి తడుముతూ తమకంగా ముందుకు కదిలాడు. కానీ శివాని మూవింగ్ సౌండ్తో డాక్టర్ మాటలు గుర్తొచ్చి ముద్దు వరకే ఆగిపోయాడు రుద్ర. రుద్ర చేతులకు వేడెక్కిన శివాని రుద్ర దూరం జరగడం ఇష్టం లేక అతని కాలర్ పట్టి దగ్గరకు లాక్కుని, ఏమైంది అని అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది శివాని. ఏం లేదే, నువ్వు కొన్ని రోజులు దూరంగా ఉంటే బెటర్, నీ బాడీ ఇంకా సెట్ అవ్వలేదంటూ తన నుదుటను ముద్దు పెట్టి ఆమెని తన ఎద మీద పడుకోబెట్టుకున్న రుద్ర వైపు బాధగా చూస్తూ, సారీ, నువ్వు నాకు దూరంగా ఉండడానికి కష్టపడుతుంటే నా చేష్టలతో నేను రెచ్చగొట్టాను కదా అని డల్గా అంది శివాని. సారీ దేనికి, నువ్వేం కావాలనేది చేయలేదు, నా మీద ప్రేమ చూపించావంతేలే అని చెప్తూ శివాని వైపు చూశాడు రుద్ర. పాపం నా వల్ల నీకు పూర్తి సుఖం కూడా దొరకడం లేదు, నన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నావేమో, నేను నీకు తగిన దాన్ని కాదేమో అనిపిస్తుందని చెప్తున్న ఆమె పెదాల మీద వేలుంచి, ఈ అలా మాట్లాడుకు అంటూ బాధగా చూస్తున్న శివాని కళ్ళ మీద ముద్దు పెట్టి, అలా ఎప్పటికీ అనుకోకు, పడక సుఖం కంటే 100 రెట్ల సంతోషం నీ వల్ల నాకు దొరికింది. సెక్స్ అనేది మన లైఫ్లో ఓ పార్ట్ అంతే, కానీ అదే లైఫ్ కాదు. నేను దానికోసం బాధపడడం లేదు, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలతో అనవసరంగా బాధపడి నన్ను కూడా బాధ పెట్టకే అని ప్రేమగా నచ్చ చెప్తూ ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు రుద్ర. శివాని రుద్ర కళ్ళలోకి చూస్తూ, నిజంగా నీకు బాధ లేదా రుద్ర అని అడిగింది. బాధగా ఉంది, కానీ అది నీ వల్ల నాకు సుఖం లేకుండా పోయిందని కాదు, నా వల్ల నీకు ఈ పరిస్థితి వచ్చిందని బాధగా ఉంది అన్నాడు రుద్ర. శివాని రుద్ర ఎద మీద ముద్దు పెట్టి, నేనేమందుకు బాధపడ్డం లేదు, నా భర్త కోసం ఈ చిన్న చిన్న పెయిన్స్ కూడా నాకు సంతోషాన్ని ఇస్తాయంటూ అతని చుట్టూ చేయేసి గట్టిగా హత్తుకుని పడుకుంది శివాని. ఆమె చుట్టూ చేయి వేసి జాగ్రత్తగా తనని మరింతగా హత్తుకుని జోకొడుతూ, ఇక నిద్రపోవే అన్నాడు రుద్ర. బుద్ధిగా కళ్ళు మూసుకున్న శివాని కాసేపటికే నిద్రలోకి జారుకుంది. ఆఫీస్ నుండొస్తున్న కళ్యాణ్ తనకు తెలియకుండానే సురేఖ కోసం రుద్ర ఉన్న ఏరియాలోకి తన కార్ని టర్న్ చేశాడు. కొంత దూరం వచ్చిన అతనికి ఆ ఏరియాలో ఉన్న గుడిలోకి సురేఖ వెళ్తూ కనపడ్డది. తను వెతకబోయింది ఎదురైనట్టు సురేఖ కనపడగానే ఆటోమేటిక్గా ఆనందంతో కళ్యాణ్ కళ్ళు మెరిశాయి. కార్ని గుడి పార్కింగ్లో పార్క్ చేసి చెప్పులు బయట వదిలి అక్కడున్న ట్యాప్ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని సురేఖని వెతుకుతూ లోపలికెళ్ళాడు కళ్యాణ్ కూడా. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న సురేఖని చూసి ఆమె వెనకే వెళ్ళాడు కళ్యాణ్. సురేఖ కళ్ళు మూసుకుని దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉండగా అక్కడ భక్తులెవరో కొబ్బరికాయ కొట్టారు. దాని పెంకొచ్చి వాళ్ళు తిరిగే దారిలో పడటంతో కళ్ళు మూసుకుని ముందుకు వెళ్తున్న సురేఖ అది చూసుకోలేదు. కోసిగా ఉన్న పెంకు మీద కాలు వేయబోయింది సురేఖ. ఆమెని చూస్తూ వెనకే వస్తున్న కళ్యాణ్ ఆ పెంకుని లాస్ట్ సెకండ్లో చూసి టక్కున సురేఖ మోచేయి దగ్గర పట్టి వెనక్కి లాగాడతను. పరధ్యానంగా నడుస్తున్న సురేఖకి ఎవరో తనను అలా లాగడంతో భయంతో కళ్ళు తెరిచి వెనక్కి తిరిగింది.
కళ్యాణ్ అదే టైంకి కింద కొంగి సురేఖ కాళ్ళ ముందున్న పెంకు తీయడం చూడగానే విషయం అర్థమైన ఆమె ఒక అడుగు వెనక్కి వేస్తూ, అయ్యో లేదండి నేను తీస్తాను అని ఇబ్బందిగా చెప్పింది సురేఖ. పెంకు తీసి అవతల పారేస్తూ, ఎవరు తీస్తే ఏముంది రేఖ, పద అన్నాడు అదే ప్రసన్నమైన చిరునవ్వుతో కళ్యాణ్. బాగున్నారా? మీరు రోజు గుడికొస్తారా అని అడుగుతూ అతని వెంట అడుగులు వేసింది సురేఖ. కళ్యాణ్ నవ్వుతూ, నిన్నే కదా కలిసాం, అంతలో ఏమవుతా? రోజూ నేనేమి గుడికి రాను, నిన్ను బయట చూశాను, పలకరిద్దామనే టైంకి నువ్వు గుడిలోకి వచ్చేసావు, అందుకే నీ వెనుకొచ్చాను. నువ్వు భక్తిగా ప్రదక్షిణ చేస్తుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని నీ వెనుకే నేను కూడా వచ్చానని నిజాయితీగా చెప్పాడు కళ్యాణ్. అతని వైపు ఓసారి చూసి ముందుకు తిరిగి అలాగే ప్రదక్షిణ చేస్తూ గుడిలోకి వెళ్ళింది సురేఖ. శివాని పేరు మీద అర్చన చేయిస్తూ కళ్ళు మూసుకుని ఆ స్వామిని మనసులో ధ్యానిస్తూ తనకి తొందరగా క్యూరై త్వరగా కోలుకోవాలని దండం పెట్టుకుని హారతి కళ్ళకు అద్దుకున్నది సురేఖ. కళ్యాణ్ కూడా స్వామికి నమస్కరించి హారతి తీసుకుని సురేఖ శివాని పేరు మీద అర్చన చేయడం చూసి ఆమె కళ్ళు తెరిచాక, ఏంటి రేఖ తన పేరు మీద అర్చన చేయించావు, ఈరోజేదైనా స్పెషలా అని అడిగాడు కళ్యాణ్. స్పెషల్ కాదండి, శివానీకి ఫీవర్గా ఉంది, అందుకే తను తొందరగా కోలుకోవాలని పూజ చేయించాను అని చెప్తూ పూజారి గారిచ్చిన పూల సజ్జ తీసుకుని గుడి నుండి బయటకు నడిచిందామె. శివాని అంటే రుద్రగారి వైఫే కదా అని అడిగాడు కళ్యాణ్ కూడా తన వెనుకే వస్తూ. అవును అంటూ చిన్న చిరునవ్వుతో చెప్పి అతని చేతిలోని ప్రసాదం కుంకుమ పెట్టింది సురేఖ. ప్రసాదం కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకుంటూ కుంకుమ పెట్టుకున్నాడు నుదుటిన కళ్యాణ్. గుడి ప్రాంగణంలో ఖాళీగా ఉన్న మండపంలో కూర్చున్న సురేఖ పక్కనే అతను కూర్చుని, పిల్లల్ని తీసుకురాలేదా అని అడిగాడు కళ్యాణ్. వాళ్ళు స్కూల్కి వెళ్ళారండి, ఇంట్లో రుద్ర ఉన్నంతసేపు వాళ్ళు తన వెనకే ఉంటారు, ఎక్కడికి రారు అని నవ్వుతూ చెప్తున్న సురేఖని సూటిగా చూస్తూ, అవును ఒక విషయం అడుగుతాను ఏమనుకోకదు రేఖ అన్నాడు కళ్యాణ్. అడగండి అని ఇబ్బందిగా నవ్వింది సురేఖ. అతను నవ్వుతూ, మరి పర్సనల్స్ అడగలే రేఖ, ఎందుకంత ఇబ్బంది పడతావు? రుద్రగారు మీకు ఎలా రిలేటివ్? తన అత్త కొడుకు మీ హస్బెండ్ అన్నారు రుద్ర, కానీ అక్కడే ఎందుకున్నారు? మీ హస్బెండ్ ఇక్కడ లేరా అని తన మనసులో సందేహం బయటపెట్టాడు కళ్యాణ్. సురేఖ ఇబ్బందిగా చూస్తూ, మా మామయ్య గారు పోయాక మా అత్తయ్య ఆయన్ని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఇంటికొచ్చి అక్కడే ఉండిపోయారు, మేం కూడా అక్కడే ఉంటున్నాం అన్న సురేఖతో, మరి మీ వారేం చేస్తుంటారు? అతని గురించి చెప్పనే లేదు అన్నాడు కళ్యాణ్.
ఆ మాట పలకడానికి కూడా కళ్యాణ్కి చాలా కష్టంగా ఉంది. కానీ తప్పక అతని గురించి తెలుసుకోవాలని కాస్త ధైర్యం చేసి అడిగాడు కళ్యాణ్. సురేఖ సూటిగా కళ్యాణ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నాడో నాకు తెలియదండి అని ఆమె చెప్పగానే కళ్యాణ్ ఆశ్చర్యంగా, అదేంటి అలా అన్నావు అన్నాడు. సురేఖ కళ్ళ నిండా నీళ్లతో ఎటో చూస్తూ, నా తలరాత అలాగే ఏడ్చింది అన్నది. ఆమె మాట తీరులో మార్పు, ఆ గొంతులో కనబడుతున్న బాధ కళ్యాణ్ హృదయానికి తాకి తనని దగ్గరికి తీసుకోవాలి, ఓదార్చాలని అనిపించిన బలవంతంగా తన చేతులు కట్టేసుకుని తన వైపు చూస్తూ, ప్లీజ్ కళ్ళు తుడుచుకోరేఖ, సారీ అనవసరంగా అడిగి నిన్ను బాధ పెట్టాను అన్నాడు కళ్యాణ్. తన పైట చెంగుతో గబగబా కళ్ళు తుడుచుకుని చిన్న నవ్వుతో, పర్వాలేదు వదిలేయండి, మీ గురించి చెప్పండి, మీ భార్య పిల్లలు ఎక్కడుంటారు, మీకెంతమంది పిల్లలు అని అడిగింది సురేఖ. కళ్యాణ్ విరక్తిగా నవ్వుతూ, నేనింకా మ్యారేజ్ చేసుకోలేదు రేఖ అన్నాడు. సురేఖ ఆశ్చర్యపోతూ, ఇంకా చేసుకోలేదా అన్నది. కళ్యాణ్ చిన్న నవ్వుతో, నా మనసుకు నచ్చిన అమ్మాయి ఇంకా ఎదురవ్వలేదు అని చెప్పాడు.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.